మనం ఇప్పుడు కాశీలో పాత బస్తీలో ఉన్నాం. అదేంటి పాత బస్తీ హైదరాబాద్ కదా అనుకుంటారేమో. పాత బస్తీలు ఇలా ప్రతి పట్టణంలో ఉంటాయి. అవి పోషించేది కూడా మన ప్రభుత్వాలు, మనమే. గుర్తుపెట్టుకోండి. మనం ఏదో విశాల హృదయం అని డబ్బా కొట్టుకుంటూ ఉంటాం. మన విశాల దే విశాల భారతదేశం మొక్కలైపోవడానికి ఈ విశాలత్వం అనే పేరు మీదే పందుల పాకిస్తాన్ పుట్టింది, బాడుకో బంగ్లాదేశ్ పుట్టింది. కాబట్టి అలాంటివి ప్రతి పట్టణంలోనూ ఒకటో రెండో పాత బస్తీలు ఉన్నాయి. కర్నూలులో కూడా ఒక పాత బస్తీ ఉంది. పాత బస్తీ అంటే అది వాళ్ళ పాలిట ఒక ఏమనాలి, దారుల్ ఇస్లాం అంటారా, ఏమంటారు, ఏదో అంటారు కదా, ఏదో అంటారు. అలా వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి అధికారం కలిగినటువంటి ప్రదేశం మనకి తెలుసు. మన హైదరాబాద్ పాత బస్తీలో కరెంటు బిల్లు కట్టమని అడగడానికి వెళ్తే అతను కొట్టారు. సో కాబట్టి మనం మారాలి. వాళ్ళు ఆల్రెడీ మారారు. వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉన్నారు. చక్కగా ఆ ఆడపిల్లలు చక్కగా వాళ్ళ వాళ్ళ బురకాలు వేసుకుంటూ వాళ్ళ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నారు. మన ఆడపిల్లలు ఎలా ఉన్నారో మనకు తెలుసు. గాజులు వేసుకోరు, బొట్టు పెట్టుకోరు. ఏమన్నా అంటేనేమో మీదపడి కరిచేయడం ఒకటి తెలుసు తెలుసు. వాళ్ళకి ఎలా వాళ్ళ మత గ్రంథాన్ని పాటించాలి అదే లక్ష్యంతో వాళ్ళు జీవిస్తారు. చిన్న పిల్లలు కూడా చక్కగా టోపీ పెట్టుకుని ఉంటారు. మనం దేవుడి గుళ్ళో మాన్యాలు తినేస్తూ ఉండే ఎదవలకి సపోర్ట్ చేసేటువంటి ఎదవలు మనవాళ్ళు చాలామంది ఉన్నారు. ఓటేసేటప్పుడు వాడు ధర్మానికి దేశానికి ఏమన్నా చేస్తున్నాడా, మన సమాజానికి ఏమన్నా చేస్తున్నాడా? ఏమీ లేదు, ఏమీ లేదు. ఆడు మా కులం అయితే మలం తినేయడమే, ఆడు మా పార్టీ అనుకుంటే ఆ చెత్త తినేయడం. అలా కాకుండా వీళ్ళకి ఎలా అయితే వాళ్ళ మతమే ముఖ్యమై ఉందో మీరు ఆలోచించండి. బంగ్లాదేశు ఇది పుచ్చుకో, బంగ్లాదేశు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు రోహింగ్యాలను వదిలించుకుంటున్నారు. ఇక్కడ మన తెలంగాణలో రాష్ట్ర హోమ్ మినిస్టర్ వాళ్ళకి దగ్గరుండి కాలనీలు కట్టిస్తుంటాడు. కాబట్టి ఈ ఈ secularijam పోతే తప్ప ఈ దేశం దృఢంగా ఉండదు. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా స్పందించండి. ఒకవేళ మీకు వీలైతే నిరూపించండి, లేకపోతే మూసుకుని మూసిలో దూకేయండి. హర హర మహాదేవ శంభో శంకర. నై జారేగా. ఓకే, ఉఠో ఉత్తరంగా జై.